తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో పీడీ శ్రీనివాస్ ప్రసాద్ అధ్యక్షతన సామాజిక తనిఖీ ప్రజావేదిక నిర్వహించారు. పనిచేయని ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే తొలగించాలని అధికారుల్ని పీడీ ఆదేశించారు. వాళ్ల మేడు పంచాయతీలో జరిగిన పనులు కొలతల్లో తేడాలపై పీడీ సుదీర్ఘంగా విచారించారు. టెక్నికల్ అసిస్టెంట్ వివరణపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీఓ విజయమ్మపై ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పీడీ హెచ్చరించారు. కూలీలకు ఉపాధి చూపడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని మరోసారి హెచ్చరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వాకాడు మండలంలో 8,28,00,000 మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేయడం జరిగిందని అన్నారు. కొన్ని విభాగాల్లో అవకతవకలు జరిగాయని విచారించి వారిపై చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు.
నేను ఎందుకు అడిగానంటే ఏమనుకోవద్దు, పని చేసేవాడికి మాట్లాడే హక్కు ఉంది. రూపాయలు అయితే అది అరుస్తుంది 1000 రూపాయలని. అరే పనికి మాలిన వెధవ 1000 రూపాయలు అలిగేషన్ ఉంది కదా, ఒక పేరా ఎందుకు రాయరు అంటున్నా నేను. ఏమి నిర్లక్ష్యం ఏమి నీకు? నువ్వు ఇప్పుడు వాడు కరెక్ట్గా క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చేసినావు అంటే నా ఉద్యోగం నేను మళ్ళీ ఇంకో ఎంక్వైరీ చేసుకోవాలనా? వాళ్ళు చెప్పేది తప్ప లేదంటే ఫీల్డ్ అసిస్టెంట్ కరెక్ట్గా తెలుసు నాకు. ఇది ఓపెన్ ఫోరం.
ఇది నా పీరియడ్ కాదండి, గతంలో 4 సంవత్సరాల కిందది ఇది. మన బుక్లెట్లో లేవని అక్కడే చూసి.
వాళ్ళందరి పేర్లు తీసుకో, ఫోన్ నెంబర్లు ఇండియా. కొంతమంది ఏపీడీ వచ్చినప్పుడు మీరు ఒక 4-5 పేరు నెంబర్లు చెప్పండి సరే సరే.
ఫోన్ నెంబర్లు పెట్టండి, ఫోన్ నెంబర్లు చెప్పండి.
9491000414.
పేరు కేవలం 38 మంది ఉన్నారు.
Seenaiah.
ఇప్పుడు ఎంతమంది పని చేస్తున్నారు? ఉండే వాళ్ళు కూడా పనికి వస్తున్నారు. వీడు ఫీల్డ్ అసిస్టెంట్ అంటే నేను చెప్పానే, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ అంటే ఒక ఊరికి దేవుడు లాగా ఉండాలని. ఇప్పుడు కదా ఇంప్రూవ్మెంట్ నువ్వు కాదు అందరూ అవుతారు. అవ్వకపోతే నా దగ్గర కుదరదు కదా. చేపించు నువ్వు. ఏప్రిల్, మే, జూన్, జూలై నీ మండల యావరేజ్ డేస్ 60 చేపు, 60 దాటిచ్చు.
ఆగస్టు తర్వాత సార్ కూడా అడగలేదు మనల్ని.
నేను అడుగుతాడు,
ఆగస్టు తర్వాత ఎందుకు ఇంత మొత్తం లేదు.
నిన్ను అడగలేదు కదా, నేను తిట్టాను ఎప్పుడన్నా? ఇంత గొప్ప చట్టం, మీకోసమే పుట్టిన చట్టం. దాదాపు ఇంత చట్టాల్లో స్టార్టింగ్ పేజ్ నుంచి ఎండింగ్ పేజ్ వరకు ఎవరి గురించి మాట్లాడతారు తెలిసినా? వేజ్ సీకర్. వేజ్ సీకర్ అంటే దినసరి కూలీ ఎవడైతే వస్తున్నారో వాళ్ళ కోసమే పుట్టిన చట్టం. మీరందరూ ఉన్నారు కాబట్టి ఒక ఫీల్డ్ అసిస్టెంట్, మీరందరూ ఉన్నారు కాబట్టి టెక్నికల్ అసిస్టెంట్, మీరందరూ ఉన్నారు కాబట్టి ఒక జేఈ, మీరందరూ ఉన్నారు కాబట్టి అమ్మాయి, మీరందరూ ఉన్నారు ఒక ప్రోగ్రామ్ ఆఫీసర్, ఎంపీడీ కూడా. ఇంతమంది ఉండి ఒక ఊరిలో ఈ రోజు వచ్చారు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ తీయడం అంటే నేను వాడిని తీసేయడం అర నిమిషం పని.
సార్, ఒక 20 సంవత్సరాల నుంచి మాకు అసలు కరువు పని ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా అధికారులు వచ్చి ఈ విధంగా పెడతారని మాకు ఇప్పుడు తెలుస్తుంది, ఈ గవర్నమెంట్లో తెలుస్తుంది. ఇంతవరకు మాకు అసలు ఏ అధికారి తెలియదు, ఏ పని అనేది తెలియదు.
ఇది చాలా తప్పు. నువ్వు మాట
పని చేసినా కూడా మాకు 120 రూపాయలు 200 పడింది. అసలు వాటిలో పోయే సార్, నా పేరు కార్తీక్ సార్.
బాబు, నువ్వేం చదివా? ఏం పేరు నీ పేరు? కార్తీక్. నేనేమనుకోకుండా హానెస్ట్గా నేను అడుగుతా ఒక మాట చెప్పాను, ఎందుకంటే నాకు ప్రతి ఊర్లో నేను చూస్తున్నా చెప్తున్నా. ఇక్కడ ఉండే వాళ్ళ ఏపీఓ ఫెయిలు, వాడు ఫెయిలు.
సార్ గోపి సార్ నేను చాలా సార్లు చెప్పాను సార్, అబ్బాయి మాట్లాడే విధానము అధికారులు నిర్లక్ష్యంగా ఉంది సార్. మీరు కొంచెం చూడండి, నేను చాలాసార్లు లెటర్ కూడా పెట్టాను సార్.
ఎవరు చెప్పినావు? ఆయన రిటైర్ అయిపోయినాడు. రిటైర్ అయిపోడు ఎన్నేళ్ళు అవుతుంది?
సార్ పీరియడ్ ఇది ఆ టైంలోనే సార్ ఇవన్నీ జరిగింది.
ఈ సార్ వారి ఆధ్వర్యంలోనే లక్షల కోట్లు కుంభకోణం జరిగింది.
పీరియడ్ ఉంటే అతను ఎందుకు వస్తాడే?
నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ చేసి నాకు డీటెయిల్స్ ఇవ్వని అడిగితే నేను పేదోడిని అని పిలిచి 56,000 ఇస్తే ఇస్తానని చెప్పి నాకు ఇప్పుడు కూడా ఉంది ఆయన ఇచ్చినటువంటి డబ్బు. అన్ని ఫాల్స్ రిపోర్ట్లు ఇచ్చాడు ఈయన. ఈయన మీద నేను యాక్షన్ తీసుకుంటాను సార్, కోర్టు కేసి నేను ఇతని మీద చర్య తీసుకుంటాను
ఎవరు దానికి ఏం ఇంటర్నల్ ప్రాబ్లము? పడకపోయిన అలిగేషన్స్.
సార్.
ఇప్పుడు వాళ్ళకు వాళ్ళకు పనికి రాకపోతే ఈ అమ్మాయి ఇంకొకరు పోతుంది, వాడికి ఉద్యోగం పోతుంది.
ఈయనే మొదటి ముద్దాయి సార్, ఈయన వల్లే ఎంత ఫ్రాడ్ జరిగిపోయింది సార్. ఈయన ఏదో యాక్షన్ తీసుకోవాలి సార్, నేను కోర్టుకైనా పోతాను ఇతని మీద. నేను ఫ్రాడ్ అంతా ఇతనే సార్. ఈ వైసీపీ పీరియడ్లో మొత్తం ఇతనే ఫ్రాడ్ చేసింది మండలం మొత్తం.
నీకు పిండి నువ్వు రాయవయ్యావు పేరా, విలేజర్స్ అంతా అలిగేషన్ ఇచ్చారని చెప్పేసి రాసుకో, రాసి నాకు. సంవత్సరంలో 8,28,00,000 జరిగిన ఉపాధి హామీ కింద జరిగినటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం కింద జరిగిన 8,28,00,000 జరిగినటువంటి వ్యయం పైన ఆడిట్ నిర్వహించడం జరిగింది. ఈ సామాజిక తనిఖీలో గ్రామ పంచాయతీ వారీగా చదవడం జరిగింది. వాకాడు మండలంలో అన్ని పంచాయతీల్లో చక్కగా జరిగింది. 1-2 పంచాయతీల్లో అలిగేషన్ వచ్చారు. సో అది కూడా సూపర్విజన్ ల్యాప్సెస్ కింద ఏపీఓ పైన కూడా చర్య తీసుకుంటున్నాం. ఆ కన్సర్న్డ్ ఫీల్డ్ అసిస్టెంట్ ఆ 1-2 పంచాయతీలు ముట్టెంబాక అండ్ ఇంకొక పంచాయతీ కల్లూరు, ఈ 2 పంచాయతీల ఫీల్డ్ అసిస్టెంట్ పైన సస్పెండ్ చేశాము.
కల్లూరు.
డీటెయిల్గా ఏబిడి ఎంక్వైరీ కాల్ఫార్ చేశాము. అంటే అది కూడా పెద్ద అలిగేషన్ కాదు, బట్ సీరియస్. ఏంది, బేసికర్స్ అందరూ వచ్చి మేమందరూ పనికి వచ్చినా మేము ఎన్ని రోజులు వస్తుంటే అన్ని రోజులకు సరిపడా మస్టర్ వేయడం లేదు, సరిగా వేయడం లేదు అని వచ్చారు. సో అని డీటెయిల్గా చేస్తారు. మా వాడు ఫీల్డ్ అసిస్టెంట్ సరైనవాడు కాదన్నప్పుడు ప్రస్తుతానికి ఇమీడియట్గా అతన్ని పక్కన పెట్టడం జరిగింది. డీటెయిల్ ఎంక్వైరీ కాల్ఫార్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పిన అలిగేషన్లో వేజ్ సీకర్సే మాట్లాడారు కాబట్టి సూపర్విజరీ ల్యాప్సెస్ కింద ఏపీఓ పైన కూడా చర్య తీసుకుంటున్నాను. సో ఇవన్నీ ఎంక్వైరీ అయిన తర్వాత ప్రాపర్గా రన్ చేయడం కోసం వాకాడు మండలంలో పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో బట్ ఓవరాల్గా అయితే మండలం 1 or 2 గ్రామ పంచాయతీ తప్పితే చక్కగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వినియోగిస్తున్నారు. ఆ చిన్న చిన్న ల్యాప్సెస్ కూడా సెటరేట్ చేసి చాలా ఎఫెక్టివ్గా ఈ మండలంలో ఇంప్లిమెంట్ అవ్వడానికి చర్య తీసుకుంటారు.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.